హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము చింత చిగురు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. అన్నంలోకి, చపాతీలోకి, సంగటికి చాలానే చాలా బాగుంటుంది. దీనికి చింత చిగురు తీసుకొని బాగా నీళ్ళల్లో కడిగేయాలి. ఎండుమిరపకాయలు కానీ లేదు అంటే పండు మిరపకాయలు కానీ ఏదైనా తీసుకోవచ్చు. మీ కారానికి అనుగుణంగా తీసుకోండి, కాస్త ఎక్కువే పడుతుంది. కాస్త శనగిత్తనాలు, ఉప్పు తగినంత, రుచికి తగినంత, తెల్లగడ్డలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు కాస్త తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటాము. ఇందులోకి నేనైతే పండు మిరపకాయలు తీసుకున్నాను. పండు మిరపకాయలు తీసుకొని తుంచి వేసుకోండి, లేకపోతే అది పేలుతుంది. ఇందులోకి చింత చిగురు మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసుకోవాలి. నేను పల్లీలు ఆల్రెడీ వేయించుకున్నాను కాబట్టి ఇప్పుడు వేయించట్లేదు. లేదు అంటే పచ్చిదైతే మీరు ఇప్పుడు ఈ స్టేజ్లో వేయించుకోవచ్చు. కాస్త ఫ్రై అయినిస్తాము, ఆకు మొత్తం మగ్గనిస్తాము ఒక 2 నిమిషాలు. ఇలా ఆకు మొత్తం మగ్గించుకోవాలి. ఆకు మగ్గాక చల్లారనివ్వాలి. అది చల్లారే లోపల మనము పల్లీలు, ఉప్పు తగినంత, కాస్తంత తెల్లగడ్డల పాయలు, అలాగే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా అది సాను ఇందులోకి వేసుకుంటాము. చింతాకు చల్లారింది వేసి బాగా మిక్సీ పట్టుకొని వస్తాము. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదంతా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని చిన్న తిరాబాత్ పెట్టుకుంటాము. ఒక బాండి పెట్టుకొని అందులోకి 1 స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కుతానే ఆవాలు, కాస్తంత ఉద్దిపప్పు, కాస్తంత ఇంగువ, కాస్తంత జీలకర్ర, ఇందులోకి కరివేపాకు వేసేసి ఆఫ్ చేసేస్తాము. అంతా బాగా వేగింది. ఇదంతా తీసి మనము ఆల్రెడీ పచ్చడి ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, అందులోకి వేసుకుంటాము. మన చింతాకు పచ్చడి రెడీగా ఉంది. తిరాబాత్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి పచ్చి ఉల్లిపాయలు వేసుకున్నా బాగుంటుంది. వేయించితే టేస్ట్ ఉండదు అనమాట. ఇలాగే వేసుకొని కాస్తంత కలబెట్టేస్తే మన పచ్చడి రెడీగా ఉంది. చింత చిగురు పచ్చడి, మన చింత చిగురు పచ్చడి రెడీగా ఉంది. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక కొత్త వంటకంతో మీ ముందు వస్తాను. బాయ్.